ఛానల్కి నేను చెప్తా కదా, నువ్వు చెప్పవా?
చెప్ప వలపడతాను ఇది. సో గైస్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఇందు మోడల్
కొట్ట కొట్ట చెప్పు.
ములక్కాడ ఫ్లూట్ అవుతుందా తకదిన్న తకదిన్న తందాన, ముట్టుకుంటే ముద్దవుతుందా.
ఇందు ఇలా బౌన్సర్ వెళ్ళిపోయింది అనమాట వైజాగ్.
వెళ్ళిపోయిందంటే ఇంటికి ఏంది?
ఇంటికి పోయిందా? నేను కూడా అదే అంటున్నారా, వెళ్ళిపోయిందని చెప్పి మొత్తానికి పోయిందని చెప్పట్లేదు.
ఎందుకు అట్లా అంటున్నావు?
ఊరికి ముద్దులు పెడుతున్నారు, నేను అందంగా ఉన్నా అని చెప్పేసి.
నిన్ను పెట్టలేదులే ఇప్పుడు.
గిల్లి గిల్లి కజ్జాలోయి గిర్ర ఎక్కి ఉన్నావోయి బలుపు బడాయి.
ఆ అయితే అయితే ఇప్పుడు నేను నీకు
అందమా? ఛీ, వాళ్ళ అందంగా ఉంటావు, అందం మస్తు ఉంటావు.
చెప్పు ఇప్పుడు అందంగా
అబ్బా వేరే ఉంటావు. పెట్టినా పెట్టినామమ్మా,
ఓకే
కళ్ళల్లో ద్రాక్షరసం ఒళ్ళంతా చెరుకు రసం.
భయపట్టించి పెట్టించుకుంటా చూసి అట్లా ఉంటుంది ఆమెతోని.
అట్లుంటుంది. అందుకే మరి టార్చర్ పెడతా, టార్చర్ పెట్టి పెట్టి చంపేస్తా నేను ఒక రోజు ఫిక్స్ అయిపోయింది.
ఇది చూడు ఒకసారి,
అయితే ఈరోజు నేను నీకు ఒక డేర్ ఇస్తున్నా, చేస్తావా?
వేరే మొత్తం వేరే ఉంటుంది మనది.
ఆ ఇప్పుడు నువ్వు ఇందుకు ఫోన్ చేసి ఏమనాలి తెలుసా? ఇందు నాకు నువ్వు గుర్తొస్తున్నావు, నువ్వు వెళ్ళిపోయినావు, ఎందుకు వెళ్ళిపోయినావు, ఇప్పుడు నాతో కొద్దిసేపు మాట్లాడు, నేను నీకోసం వైజాగ్ వస్తా, ప్లీజ్ ఇందు నాతో మాట్లాడు కదా అని చెప్పి మాట్లాడు.
సరే ఫోన్ చేస్తా.
ఎట్లా మాట్లాడాలి? నాకు నువ్వంటే ఇష్టం, ఇన్ని రోజులు నేను చెప్పలేకపోయినా అంటే నీకు చెప్పు పిచ్చర్లా చెప్పు, చెప్పాలేదా చెప్, మంచిగా చెప్పు.
సరే మాట్లాడతా. చెల్లెనే సరే, చెల్లెనే చెల్లెనే.
సరే మాట్లాడు. సరే మస్తు ఉన్నాడు, మస్తు ఫస్ట్ ఉంటాడు అది ఇట్లా అన్న మా ఆయన
వాళ్ళన్నా
ఆరిష్ అన్న, నువ్వు మా ఆయన,
నువ్వు మీ ఆయన, మీ అన్ననా?
నువ్వు మా ఆయన, ఆయన
ఆయననా?
ఎరుపు హస్బెండ్.
హలో ఇందు, ఏడును
హలో చెప్పు సాయి. ఇంట్లో.
ఏం చేస్తున్నావు?
ఏం చేయలేదు చెప్పు, ఏమైంది?
గుర్తొస్తున్నావు.
ఆ ఏం మాట్లాడుతున్నావు సాయి?
ఫోర్ డేస్ అవుతుంది అమ్మ, ఎప్పుడు వస్తావు ఇంకా?
నేను రావడమేంటి సాయి నీకు గుర్తు?
అదే గుర్తొస్తున్నావు అందుకే కాల్ చేసిన.
ఏంటి?
గుర్తొస్తున్నావు అని కాల్ చేసిన.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
నిజం చెప్తున్నా, నమ్మవేంది?
నాలో చిలుపి కల నీలా ఎదురైందా?
ఎప్పుడు వస్తావు చెప్పవా?
నిజం చెప్తే ఏం మాట్లాడు? మండే ఆర్ ట్యూస్డే వస్తా సాయి.
అబ్బా అన్ని రోజులు నేను ఆగలేను, నేనే వస్తా వైజాగ్ అయితే.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
ఇవాళ నైట్ రే ఇవాళ నైట్ బుక్ చేసుకొని రేపు మార్నింగ్ వరకు అక్కడ ఉంటా
ఎందుకు వస్తావు సాయి?
నీకోసం.
నా కోసం ఎందుకు వస్తావు?
గుర్తొస్తున్నావు అంటే ఎందుకు వస్తావు ఏంది అంటావు?
నేనెందుకు గుర్తొస్తాను సాయి నీకు?
నీ కోసం రేపటి కోసం అనుకోండి.
నీకోసం, మన రేపటి కోసం.
రేపేంటి సాయి, ఏం మాట్లాడుతున్నావు?
ఎవరైనా వింటే తప్పుగా అనుకుంటారు.
తప్పు అనుకోవాలని నా చేసేది.
ఆ దిమాక్ ఏమైనా ఖరాబ్ అయిందా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
నా దిమాక్ అంతా ఇందు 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 అని నిండిపోయింది.
ఏ తనకి చెప్పనా?
సనకు కూడా చెప్పిన ఎందుకు గుర్తొస్తుంది కన్నా ఇట్లా అట్లా అంటే, ఏమో మరి ఎందుకు మీ బౌన్సర్ కదా సరే పో అన్నది.
ఆ సాయి ఏం మాట్లాడుతున్నావు సాయి? నేను ఎందుకు గుర్తొస్తా సాయి నీకు?
ఏమో ఫోర్ డేస్ నుంచి సనా నిజంగా ఫోన్ చేసి అడుగు.
ఏం ఉన్నాయి కదా వాళ్ళతో ఏం వీడియో చేయొద్దు అని మళ్ళీ ఎందుకు గుర్తొస్తాను సాయి నీకు?
కొద్దిగా అయినాక సనకు ఫోన్ చేయి, సనకు ఫోన్ చేసి అడుగు. మొన్న నైట్ సనతో కూడా గొడవ పెట్టుకున్నా, ఇందు టూ డేస్ అయితే పోతుందట, నాకు మనసు బాగు బా మనసు బాగుంటలేదు, ఆ పిల్ల నుండి మనొచ్చు కదా అంటే ఆమె ఎందుకు ఉంటుందని సన కూడా గొడవ పెట్టుకుంది నాతో.
అసలు ఎందుకు సార్ నా గురించి నువ్వెందుకు గొడవ పెట్టుకుంటున్నారు?
ఏమో నువ్వు గుర్తొస్తున్నావు ఫోర్ డేస్ నుంచి.
నేను ఏమైతా అని నీకు గుర్తు రావడానికి?
మరి ఏం చేయాలి?
ఎందుకు గుర్తొస్తాను ఒక రీజన్ చెప్పు సాయి.
ఏమన్నా
అరే ఎర్రిపుక మాట్లాడు నువ్వు.
హలో
నేను నీతో ఇట్లా మాట్లాడినా అని చెప్పి నువ్వు సనకు చెప్పినావు, నేను తీసేస్తా అని చెప్పి మాట్లాడు.
ఆ, ఆ. ఇంకోటి ఇగో ఇందు, నీతో ఇట్లా మాట్లాడుతున్నాను సనకు చెప్పకు, సనకు చెప్పినావంటే నేను రానియా, తీసేస్తా టీంలోకించి.
హలో చెప్పు సాయి. ఆ అదేంటి సాయి?
అయ్యయ్యో పిచ్చి పిచ్చి ఊహలేవో వన్స్ మోర్ కలలోన.
అంతే మరి, పర్సనల్ నీకు నాకు. హలో
ఏంటి
చెప్తున్నాగా నీకు నాకు పర్సనల్ అని.
ఏం పర్సనల్ సాయి? పిచ్చానికి ఏమైనా?
మరి నువ్వు ఎందుకు గుర్తొస్తా?
నాకు నువ్వు అంటే ఇష్టం, నేను సరళ వదిలేసి నీ దగ్గరకు వచ్చేస్తాను.
సనాకి చెప్పాలా?
హలో,
చెప్పు.
నువ్వంటే నాకు ఇష్టం ఇందు, సనాన్ని వదిలేసి నీ దగ్గరకు వచ్చేస్తానని చూసుకో.
ఏ ఏం మాట్లాడుతున్నావు సాయి? పిచ్చానికి ఏమైనా?
నేను ఏం చెప్తున్నా విను మొత్తం, పిచ్చి పిచ్చి మాట్లాడకు.
చెప్పు చెప్పు.
సనాన్ని వదిలేసి నీ దగ్గరికి వస్తా, నన్ను చూసుకో. సనొద్దు, నువ్వు అంటే నాకు ఇష్టం.
ఏ నేను చూసుకోను.
మరి వాళ్ళని చూసుకుంటావు?
నన్ను వదిలేస్తావు సాయి నువ్వు? పిచ్చానికి ఏమైనా?
నీకోసం సన్నను వదిలేసి అంత ప్రేమ ఉంది నా దగ్గర.
ఏ ఆ ప్రేమ నువ్వే ఉంచుకో, సనాకి చూపించుకో, నాకెందుకు చూపిస్తున్నావు?
నీకు గుద్దా.
లే నీకే చూపించాలని ఉంది, అందుకే నీకు చూపిస్తున్నా.
ఏ నాకు చూపిక.
ప్రియా సారీ,
ప్రియా.
ఎందుకు వచ్చింది ఇందు?
చెప్పు సాయి.
ఇస్తావా
ఏంటి?
నీ ప్రేమని?
ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే.
ఇవ్వను సాయి, సారీ.
నా తీసుకుంటావా?
ఏం మాట్లాడుతున్నావు సాయి? నాకు నీకేమైనా పిచ్చి పట్టిందా?
నా ప్రేమని తీసుకుంటావా అంటున్నా.
ఆ?
నా ప్రేమని తీసుకుంటావా అంటున్నా.
వద్దు సాయి నాకు.
పెట్టాలా?
ఏ ఏం పెడతావు?
అరెనవ్వారు మంచం నెల్లూరే.
నీ నంబర్ బ్లాక్ లిస్ట్లో.
ఎందుకు పెడతావు?
మరి నువ్వు మాట్లాడ అంటున్నావు, చూసుకొని అంటున్నావు.
నా నెంబరు
ఉం?
నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేస్తావు?
నువ్వు నాతో నీ మరి నన్ను నువ్వు అంటే నాకు ఇష్టం అంటే నువ్వేం రెస్పాండ్ అవుతలేవు, నువ్వు ఒప్పుకుంటలేవు.
ఏ సనా ఉండగా నాతో ఎందుకు ఉంటావు సాయి? నాకేం అర్థం కావట్లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు సాయి? నీకు తెలుసు కదా సాయి, నేను వాళ్ళ అందరి ముందు వాళ్ళు నా మీద చాలా నమ్మకం ఉంది వాళ్ళకి. నేను కూడా అదే నమ్మకం ఇచ్చా వాళ్ళకి వచ్చేటప్పుడు.
నేను కూడా వాళ్ళందరికి నమ్మకం ఇచ్చా కదా నిన్ను చూసుకుంటా అని.
నన్ను గలీజ్ చేయక వాళ్ళందరి దగ్గర.
నేను కూడా వాళ్ళందరికి నమ్మకం ఇచ్చా కదా నేను చూసుకుంటా అని.
ఏ నువ్వు నన్ను గలీజ్ చేస్తున్నావా ఇప్పుడు అందరి దగ్గర?
అందరు ఎవ్వరు లేరు,
నీకు ఒక బౌన్సర్ కూడా వచ్చా, అట్లనే ఉంచుకోవచ్చు కదా. వాళ్ళందరి దగ్గర నన్ను ఎందుకు గలీజ్ చేస్తున్నావు?
అందరు ఎవ్వరు లేరు. నేను ఒక్కని రూమ్లో కూర్చొని మాట్లాడుతున్నా.
ఏ అయినా సరే నువ్వు అంటున్నావా ఇప్పుడే వాళ్ళందరికీ నేను కూడా మాట ఇచ్చాను, ఇప్పుడు నేను గలీజ్ అవ్వనా వాళ్ళ దగ్గర?
అదే రోజు ఇచ్చా కదా ఈమెను చూసుకుంటా అని.
ఆ పిల్ల సగం అయిపోయినట్టు.
మాటలు వస్తలేవు.
సాయి ఎందుకు సాయి ఇలాంటివన్నీ?
ఇందు
ఏంటి సాయి
ఇందు ఇందు
చెప్పరా సాయి?
అమ్మ రా అంటున్నావే, తిడుతుంది కొద్దిగా అయితే.
అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదో ఉన్నట్టుందో అందుకోసం అంటుంది.
ఆ, నీ అమ్మ ఉంది.
చెప్పు సాయి,
హలో,
చెప్పు సాయి.
రా అంటున్నావేంది కొత్త? నీకు కూడా ఉందా నా మీద ప్రేమ?
ఏ లేదు, ఆ ఫ్లోలో వచ్చింది.
కొద్దిగా అయితే బాగా అంటావు కావచ్చు.
ఆ చెప్పు సార్, సాయి సార్ చెప్పండి,
హలో, నేను వస్తున్నా చూడు,
చెప్పండి సార్. ఏ ఎందుకు వస్తావు సాయి?
నీ దగ్గరకు వస్తున్నా పక్క. ఈ
ఏ నా దగ్గరికి రాకు, నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తా.
మీ ఇల్లు వాళ్ళనే చెప్తారు నాకు, వైజాగ్లో మస్తు ఉంది.
ఏ ఎవరు చెప్పారు, ఎవరికి తెలియదు కూడా మా ఇల్లు.
మీ బెస్ట్ ఫ్రెండ్ సీనుకు ఫోన్ చేస్తా.
వాడు కూడా వాడికి కూడా చెప్తా ఫోన్ లిఫ్ట్ చేయొద్దని.
ఉం?
ఆ
అమ్మాయిలతో ఫోన్ చేపిస్తా.
ఓకే.
హలో ఇందు.
ఏ ఆగు, నేను సనాకి ఫోన్ చేస్తాను. నువ్వు ఏంటి అసలు?
అం- అంతేనా ఇందు? అయ్యో కట్ చేసింది కన్నా, కట్ చేసింది కన్నా.
మంచిగా తెలిసింది గారికి.
కన్నా అరే కన్నా తప్పు అనుకుంటారు కన్నా, చెప్పుదాం కన్నా.
ఆ పిల్ల నాకు ఫోన్ చేస్తలేదు తెలుసుకుందా ఆ పిల్ల గురించి.
కన్నా తప్పు కన్నా, నువ్వు మాట్లాడకు.
ఫోన్ చేస్తలేదు తెలుసుకుందాం అంటే నువ్వు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు
అయ్యో.
చెప్పే.
ఏ సాయి అలా మాట్లాడుతున్నాడు?
ఏమైంది?
నువ్వంటే ఇష్టం ఎందుకు వస్తున్నా అంటున్నాడేంటి?
అంటే నేనంటే ఇష్టం అంటుండా, నువ్వంటే ఇష్టం అంటుండా?
అంటున్నాడు.
ఏంది?
నేనంటే ఇష్టం అంట సాయికి.
మరి ఏమన్నావు? ఏమన్నా ఏమ చి నువ్వేమన్నావు?
ఏ నేనేమంటాను సనా, అసలు ఎందుకని గలీజ్ చేస్తున్నా వాళ్ళందరి దగ్గర? వాళ్ళందరికీ ఒక నమ్మకం ఇచ్చా అని అంటున్నా నేను.
ఆగు అస్సులి ఆడ ఆడ దగ్గరకు పోయి మాట్లాడతా చెత్త నా కూడా.
వెళ్ళు ఫాస్ట్.
నువ్వు ఎవరికి చెప్పకు, నేను మాట్లాడతలే.
ఎవరికి చెప్పాలి ఫస్ట్ వెళ్ళు.
అయినా ఎందుకు వాడు నీకు ఫోన్ చేసి నువ్వు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేసిన? ఆడిది నువ్వేదో చేసినట్టున్నావు.
ఏ నేనెందుకు చేస్తా సనా, వాడు చేసిండు, నువ్వు నా మీద అరుస్తున్నావు.
కథలు దెంగుతుర్రా మీ ఇద్దరు, ఏదో ఫోన్లో వీడియో చేసుకుంటారని వదిలేస్తే.
వెళ్ళి అడుగు.
వెళ్ళి అడిగేంది ఎక్కువ మాట్లాడుతున్నావు
ఏ ఏంటన్నా నువ్వు అతను
నువ్వు? నువ్వు రావే, నీ గుద్ద వాళ్ళు తింటారా రాను. హలో,
చెప్పు సనా.
నువ్వు రా, వచ్చిన తర్వాత అందరిని కూర్చోబెట్టి నీతో మాట్లాడిపించి నేను పంపించకపోతే చూడు నువ్వు.
ఏం మాట్లాడుతున్నావు సనా?
ఏ ఉండు ఇందు, పెట్టి దెంగు ఫోన్. అంతేగా చచ్చిపోతుంది. రివర్ ఫ్లైట్ కూడా ఎక్కినా, రివర్ ఫ్లైట్ కూడా ఎక్కి గంట ఆడుకుంటే కెమెరా ఆఫ్ అయిన తర్వాత కూడా తిన్ని.
నైట్ మోడ్ పెట్టేసిన ఫోన్.
ఇప్పుడు నెక్స్ట్ మోనికకి ఫోన్ చేస్తుందేమో రా. ఈ మొత్తం అందరు ఫోన్ చేయండి, అందరు వచ్చి మరి అడిగిరు అనుకో. అవునన్నా,
అందరు అందరికి చెప్పుదాం కానీ ఆమెకు చెప్పొద్దు. సో గైస్ చూసిరు కదా ఎట్లా ఆడుకుందునో,
జస్ట్ ఇది ప్రాంక్ వరకే అంతే.
ప్రాంక్ వరకే. కానీ నార్మల్ గా ఇంకో ట్విస్ట్ ఇస్తా ఇప్పుడు, వేరే లెవెల్ ట్విస్ట్ ఉంటది చూడు. ఈ మొత్తం ఇప్పుడు నిజంగా అందరితో ఫోన్ చేపిస్తా, సాయితో ఇట్లా మాట్లాడినమాట, సాయినికి ఫోన్ చేసి ఇట్లా మాట్లాడిండట కదా అని జున్నుతోని మౌనికతో అందరితో ఫోన్ చేపిస్తా మీకు. అనే సనకి ఇట్లా ఏడుస్తుంది, అట్లా ఇట్లా అట్లా ఇట్లా ఆడుకుంటూ ఫుల్ ఆడుకోమని చెప్పేస్తా, వేరే లెవెల్ ఆడుకుంటా.
గంట ఆడుకుంటాం ఇప్పుడు.
నాకు ఫోన్ రావాలి, నేను గంట సేపు ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతా. ఏంది మమ్మ
ఎండింగ్.
ఆగు ఇస్తా. సో గైస్ మేము
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Mister Sai. అట్లనే సాయి గారిని ఫుల్ తిట్టాడు గైస్ అందరూ.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe. Mister Sai Mister love you all, bye bye.